కన్నీళ్ళు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఎవరి ప్రార్థన అంగీకరించాడంట చెప్పండి? ఆయన అంటున్నాడు, నీవు కన్నీళ్ళు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుడు మన ప్రార్థన అంగీకరించే దేవుడే ఉన్నాడు. ఎప్పుడు అంగీకరిస్తాడు ప్రార్థన? ఎప్పుడు దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు మన యొక్క ప్రార్థనా విన్నపాన్ని ఆయన ఆలకించి ఆయన మనం రక్షించటానికి ఆయన ఎప్పుడు ఆయన ముందుకు వస్తాడు అని అంటే మనము దేవుని సన్నిధానంలో యథార్థమైన హృదయాన్ని కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి. ఏ మనసు అండి? దేని మనసు అంటే దేవుని మనసు కలిగి మనం ఉండాలి. దేవుని మనసు కలిగి ఉండాలి. దేవుడు ఆదరించేవాడు, దేవుడు కనికరించేవాడు, దేవుడు దయ చూపించేవాడు. కాబట్టి దేవుని యొక్క దయ కలిగి కనికరాన్ని కలిగి మనము ఇరిగి నలిగిన హృదయాన్ని మనం కలిగి మనం ఉన్నట్లయితే, ఇతరుల పట్ల కూడా మనము దయ కలిగిన వారుగా మనం ఉన్నట్లయితే దేవుని సన్నిధానంలో మనం ఉన్నటువంటి అనుకూలతను బట్టి మనకు వచ్చిన శ్రమలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి గమనించాలి, ఇక్కడ హిజ్కియా ఎలాగున్నాడు? యథార్థవంతుడిగా ఉన్నాడు. దేవుని దృష్టికి అనుకూలంగా ప్రవర్తించే వ్యక్తిగా ఉన్నాడు. లోకస్తుడిగా కనబడతలా, లోకస్తుడిగా లేడు కానీ, అహాబు కుటుంబం వలె లేడు కానీ, యరొబాము కుటుంబం వలె లేడు కానీ, గమనించాలి, అతడు ఎవరిని బట్టి నడుస్తున్నాడని మనం చూసినట్లయితే దావీదు యొక్క ప్రవక్తను అనుసరించే వ్యక్తిగా కనబడుతున్నాడు. దావీదు నడిచినట్లుగా అతను కూడా దేవుని సన్నిధానంలో యథార్థంగా జీవించటానికి, దేవునికి అనుకూలంగా ప్రవర్తించడానికి అతడు హిజ్కియా తాను ప్రయత్నిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. అయితే అలాంటి వ్యక్తికి గమనించాలి, మరణకరమైన రోగము వచ్చింది. రోగాలు రావంటావా? చెప్పాలండి. కొందరు ఆలోచన ఏంటంటే, దేవుని నమ్ముకున్నారు కదా ఎందుకు వచ్చింది రోగం, దేవుని ఆరాధిస్తున్నారు కదా ఎందుకు వచ్చింది రోగం. గమనించాలి, శ్రమలు వ్యాధులు అనేవి మనిషికి సర్వసాధారణంగా వచ్చేటువంటి విషయం. అదంతా దేవుని నమ్ముకున్నాం కాబట్టి మనకి వ్యాధులు రావని కాదు, నమ్మలేదు కాబట్టి వ్యాధులు వచ్చినవని కాదు. గమనించాలి, ఇక్కడ హిజ్కియా యథార్థంగా దేవుని అనుసరించినటువంటి వ్యక్తే, కానీ ఈ హిజ్కియాకి మరణకరమైన రోగము రాక మానలేదు. వచ్చినప్పుడు గమనించాలి, ఈ వ్యాధి వచ్చినప్పుడు కృంగిపోలేదు, కానీ దేవుని సన్నిధానంలో పట్టుదలతో ప్రార్థన చేస్తున్నాడు, కన్నీటితో కన్నీళ్లు విడిచిచూ ప్రార్థిస్తున్నాడు. అందుకని దేవుడు అంటున్నాడు, నీవు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. 5వ వచనం మనం చదువుతున్న మాట, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. దేవుడు నువ్వు కన్నీళ్లు విడిస్తే నీ కన్నీటిని చూస్తాడు దేవుడు.
ఎలా నువ్వు కన్నీళ్లు విడుస్తున్నావు? దేవుని సన్నిధానంలో ఇరిగి నలిగిన హృదయాన్ని కలిగి నీవు నీకొచ్చిన బాధను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే నీ ప్రార్థన విన్నపాన్ని దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి గమనించాలి, దేవుని సన్నిధిలో మనము ఆ విధంగా ప్రార్థించినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడండి. ఆ విధంగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు సహాయము చేస్తాడు. యెహోషాపాతుకు దేవుడు ఏ విధంగా సహాయం చేశాడు? యెహోషాపాతు ఆ శ్రమలో ఉండి ప్రార్థన చేశాడు. ఎలాంటి శ్రమ? యుద్ధములో ఉన్నాడు. ఏదో ఇశ్రాయేలు రాజు అన్నాడు, నువ్వు యుద్ధానికి వస్తావు నాతో పాటు, నేను పలానా పట్టణం మీదకి వెళ్తున్నానంటే, ఇదిగో నా జనము నీ జనము, నేను నీ వాడిని, నేను నీ వాడిని. గమనించాలి, యెహోషాపాతు దేవుని నమ్మినటువంటి వ్యక్తి, దేవుని ఆరాధించేటువంటి వ్యక్తి. అయితే దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి ఆహాబుని అనుసరించడం ద్వారా శ్రమ సంభవించింది. ఏం సంభవించింది? శ్రమ సంభవించింది. అయితే దేవుని ఎరగనటువంటి, లేదా దేవుని వెరిగిగాడ ఏదో ఒక మార్గంలో నడుస్తున్నటువంటి ఆహాబును అనుసరించడం ద్వారా శ్రమ సంభవించింది. కొన్నిసార్లు మనకి అర్థం కాదు మనకి శ్రమ ఎందుకు వచ్చిందో, కొన్నిసార్లు మనకు అర్థం కాదు బాధలు ఎందుకు వస్తున్నాయో, కొన్నిసార్లు మనకు అర్థం కాదు ఎందుకు ఈ వేదన, కొన్నిసార్లు మనకి అర్థం కాదు ఎందుకు ఈ బాధలు. అవునా కదా? మనం అర్థం కానటువంటి బాధలు మనం ఎందుకు వచ్చినప్పుడు, మనము ఆ అతలాకుతలం అవుతున్నప్పుడు, మనకు అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు గమనించాలి, మనము ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు మనము చూడాలి. ప్రభువా జ్ఞాపం చేసుకోయా, ఇదిగో నీ సన్నిధిలో నేను ఎట్లా బ్రతికానో. ఏ విధంగా ప్రార్థన చేయాలి? మనం యథార్థంగా బ్రతికుంటే ఆ ప్రార్థన మనం చేయొచ్చు, అవునా కాదా? హిజ్కియా యథార్థంగా ప్రవర్తించిన వ్యక్తి. దేవుని మందిర విషయంలో కూడా హిజ్కియా చాలా ఆసక్తి కనపరిచిన వ్యక్తి. చాలాసార్లు మనము హిజ్కియా గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. హిజ్కియా దేవుని పట్ల శ్రద్ధ కలిగిన వాడు. హిజ్కియా దేవుని పట్ల శ్రద్ధ భక్తులు కలిగిన వాడు, దేవుని పట్ల ఆసక్తి కలిగిన వాడు. అయినా శ్రమ వచ్చింది. అంటే నీతిమంతులకి శ్రమ వస్తుందా రాదా? చెప్పండి. నీతిమంతులకి శ్రమ వచ్చిందా రాదా? కీర్తన గ్రంథము 34వ అధ్యాయం 19వ వచనం మనం చదువుదాం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఇందులోంచి విడిపిస్తాడంట, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. నీతిమంతుడు ఏం చేస్తాడంటే తనకు బాధ కలిగినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు దేవుని వైపు చూస్తాడు. ఎవరి వైపు చూస్తాడు? దేవుని వైపు చూస్తాడు. నీతిమంతుడికి శ్రమ వస్తే, నీతిమంతుడికి వ్యాధి వస్తే, నీతిమంతుడికి బాధలు వస్తే, నీతిమంతుడికి యెహోషాపాతు మీదకి వచ్చినట్టుగా మరణం వస్తే ఎవరి వైపు చూస్తాడు?
తనని ఆదరించేటువంటి దేవుని వైపే చూడటానికి ఇష్టపడతాడు. యెహోషాపాతు దేవుని వైపు చూశాడు, హిజ్కియా దేవుని వైపు చూశాడు. యెహోషాపాతుకు వచ్చిందేమో యుద్ధములో ఆపద, మరణం వస్తే ప్రార్థించాడు, మొరపెట్టుకున్నాడు, దేవుడు విడిపించాడు. హిజ్కియాకేమో మరణకరమైన రోగము. అది రోగమైనా ఏదేమైనా కానీ ఇద్దరి మీదకి వచ్చింది, ప్రాణాపాయమే వచ్చింది. కానీ వారిద్దరు కూడా చూసింది ఎవరి వైపు చూశారు? దేవుని వైపు చూసినట్లుగా మనం చూస్తున్నాం. మరొక వ్యక్తిని కూడా మనం చూస్తాం. రాజుల గ్రంథము 1వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 1వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదువుదాం. అహాబు మరణమైన తర్వాత మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద తిరుగుబడిరి. అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీల నుండి కింద పడి రోగి అయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడనే దూతలను పంపగా, ఈ వ్యక్తి అహాబు మరణమైన తర్వాత అహజ్యా అనేటువంటి రాజు, ఈ అహాబు యొక్క కుమారుడుగా ఉన్నటువంటి అహజ్యా రాజు అయినప్పుడు గమనించాలి, అతడు తన యొక్క సోంబ్రంలో ఉన్నటువంటి మేడగది కిటికీలో నుంచి పడ్డాడంట. కిటికీలో నుంచి పడి రోగి అయి, అంటే రోగము నుంచి బయట పడతానా లేదా, నేను స్వస్థత పొందుతానా లేదా అని చెప్పి గమనించాలి. ఈ వ్యక్తి దూతలు ఎక్కడ పంపిస్తున్నాడంటే ఎక్రోను దేవతయగు బయల్జెబూబు నద్దుకు పోయి ఈ వ్యాధి పోయిద్దా లేదని అక్కడ విచారించి రమ్మని చెప్పి దూతలను పంపిస్తున్నాడు. గమనించాలి, ఈ విషయం తెలుసుకున్నటువంటి దేవుడు తాను తిస్బీయుడైనటువంటి ఏలియాని ఆ దూతలు ఎద్దకు పోయి నువ్వేం చెబుతావంటే నువ్వు పడిన మంచం నుండి చెప్పాలి. చూడండి 4వ వచనములో, కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా నీవెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదువని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోయాను. ఏమని తెలియజేస్తున్నాడు? నీవెక్కిన మంచము దిగకుండా ఏమవుతావు? మరణమవుతావు. నువ్వెక్కినటువంటి మంచము దిగకుండా నువ్వు స్వస్థత పొందకుండా మరణమవుతావని దేవుడు సెలవిస్తున్నాడని చెప్పి ఏలియా చెప్పి ఆ దూతల ఎదుటి నుంచి వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం.
అహజ్యా పంపించినటువంటి దూతలు, ఆ సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ దూతలు వారు వింటూ ఉన్నారు. ఏలియా చెబుతూ ఉన్నాడు, నీ యజమానుడైనటువంటి అహజ్యా పడిన ఎక్కిన మంచం అనేది నుంచి దిగడు, అలాగే మరణిస్తాడు, అతడు స్వస్థత పొందడు. గమనించాలి, ఈ యొక్క ఇశ్రాయేలు రాజ్యాన్ని ఎవరు అప్పగించాడు అని అంటే దేవుడే అప్పగించినట్లుగా మనం చూస్తాం. దేవుడు 10 గోత్రాలని యెరోబాముకు అప్పగించిన తర్వాత ఆ రాజ్యం ఆ తర్వాత వారి చేతిలో పడి వారి చేతిలో పడి ఆహాబు చేతికి వచ్చింది. దేవుడు ఆహాబుని హెచ్చరించి తన వైపు మళ్లించుకోవాలని, దేవుని ఆశీర్వాదం కోల్పోతున్నాడు ఆహాబు, దేవుని యొక్క ఉగ్రతను తెచ్చుకుంటున్నాడు ఆహాబు, దేవునికి విరోధంగా నడిచి శాపాన్ని తెచ్చుకుంటున్నాడు. కాబట్టి ఆహాబు తనని ఎన్నో మార్లు దేవుడు తనకు నచ్చజెప్పి తనకి శక్తిని చూపించి తనకి సహాయం చేసి తన వైపు మళ్లించాలని చూశాడు. కానీ ఆహాబు విన్నవాడు కాడు. గమనించాలి, దేవుని మాటని విననటువంటి ఆహాబు అంతమైపోయాడు. ఆ తర్వాత తన కుమారుడు కూడా అంతమైపోయినట్లుగా మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే దేవుని యొద్ద విచారణ చేయక. ఎవరి యొద్ద అండి? దేవుని యొద్ద విచారణ చేయక. దేవుని యొద్ద విచారణ చేయకుండా దేవుని బిడ్డలైనటువంటి వ్యక్తులైనటువంటి వీరు ఆహాబు కుటుంబము దేవునికి విరుద్ధంగా, దేవునికి అనుకూలంగా బ్రతకకుండా వ్యతిరేకంగా బ్రతకడం ప్రారంభించారు. కాబట్టి దేవుని హస్తం వారికి వ్యతిరేకంగానే పనిచేసినట్లుగా మనం చూస్తున్నాం. ఒక మాట మనం కీర్తన గ్రంథంలో 16వ అధ్యాయము, కీర్తనలో 16వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూస్తే మనం చూస్తాం, ఎందుకు శ్రమలు వచ్చినాయి ఎక్కువగా, ఎందుకు ఆపద వచ్చింది ఎక్కువగా, ఎందుకు ఆ యొక్క ఆహాబు కుటుంబానికి అంతటి విపత్తు సంభవించిందంటే మనం చూస్తాం ఇక్కడ 16వ అధ్యాయము 4వ వచనాన్ని మనం ఒక్కసారి మనం చదువుదాం. యెహోవాను విడిచి ఏరొకను అనుసరించి వారికి శ్రమలు విస్తరించును. ఏం విస్తరిస్తాయంట? శ్రమలు విస్తరించును. గమనించాలి, ఆహాబు కుటుంబానికి శ్రమలు విస్తరించినాయి అండి. ఆహాబు కుటుంబానికి మరణము వచ్చింది. ఏమొచ్చింది చెప్పాలి? ఏ ఒక్క కుమారుడు రాజు అయినా కానీ ఆ కుమారుడు మరణించాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఎందుకు ఆ శ్రమలు, ఎందుకని వారికి అపజయము కలుగుతుందని అంటే గమనించాలి, వారు ఎవరిని విడిచారు?
యెహోవాను విడిచి వేరొకరిని వారు సేవించినట్లుగా, ఆశ్రయించినట్లుగా మనం చూస్తున్నాం. అహాబు కుమారుడైనటువంటి అహజ్యా గాడు ఏం చేస్తున్నాడు? దేవుని యొద్ద విచారణ చేయకుండా దేవుని యొద్దకి దూతలు పంపించి, లేదా దేవుని ప్రవక్త యొద్దకి దూతలు పంపించి, అయ్యా నాకు ఈ రోగం వచ్చింది, తగ్గిద్దా తగ్గదా, నువ్వు ఒక్కసారి దేవుని అడిగి చెప్పయ్యా అని చెప్పాల్సినటువంటి ఈ అహజ్యా ఎక్కడ పంపిస్తున్నాడంటే వేరొక ప్రాంతానికి పంపిస్తున్నాడు. దేవుని సన్నిధికి కాదు, దేవుని యొక్క ప్రవక్త యొద్ద కాదు, కానీ వేరొక చోటకు పంపిస్తున్నాడు, దేవునికి వ్యతిరేకమైన చోటకి. కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వెక్కిన మంచము ఇక దిగవు, నీవు స్వస్థత పొందవు. గమనించాలి, అహజ్యాకు రోగం వచ్చింది, హిజ్కియాకు రోగం వచ్చింది, కానీ వీరిద్దరులో ఎవరు బ్రతికారని మనం చూస్తే దేవుని దృష్టికి అనుకూలంగా ప్రవర్తించినటువంటి హిజ్కియా బ్రతికినట్లుగా మనం చూస్తున్నాం. గమనించాలి, దేవుని యొద్ద మొరపెట్టిన వారు వారు బ్రతికారు. దేవుని యొద్ద కాకుండా వేరొకని యొద్ద విచారణ చేయటానికి, ప్రార్థించడానికి పూనుకున్నటువంటి వ్యక్తి మాత్రము మరణించినట్టుగా మనం చూస్తాం. ఎందుకనంటే ఎందుకు శ్రమలు, ఎందుకు ఆపదలు, ఎందుకు శ్రమలు విస్తరిస్తున్నాయంటే యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరించును అని. కొన్నిసార్లు మనకి కూడా శ్రమలు విస్తరిస్తామంటే కారణం ఏంటి? అప్పుడు పరిశీలన చేసుకోవాలి. ఎందుకని ఏమని పరిశీలన చేసుకోవాలి? నేను దేవునికి అనుకూలంగా బ్రతుకుతున్నానో లేదో, నేను దేవుని సన్నిధిలో ఆయన దృష్టికి అనుకూలంగా ప్రవర్తిస్తున్నానో లేదా, లేకపోతే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నానా? ఎందుకని ఈ బాధలో? ఒకవేళ వ్యతిరేకంగా కాకుండా దేవునికి అనుకూలుడు అయితే నీవు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో మోకరించి నీవు కన్నీళ్లతో నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నీ కన్నీటి ప్రార్థన ఆలకించే దేవుడు. హిజ్కియా అనుకోవచ్చు, అయ్యా ఇంత భక్తి చేస్తే ఏంటి ఈ బాధ, అవునా కదా, ఎందుకు వచ్చింది ఈ బాధ, నాకు మరణకరమైన రోగం వచ్చింది, ఇంకా ఈ బాధ నుంచి నేను విడుదల పొందలేనా అని అంటే గమనించాలి, ఆయన చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. అంటే ఎవరైతే దీన మనసు కలిగి ప్రార్థిస్తారో వారందరిని దేవుడు విడిపించడానికి, రక్షించడానికి ఆయన ఆసన్నుడు. అవునా కదా? ఆయన ఆసన్నుడై ఉన్నాడు. ఈ రోజున నీ యొక్క ప్రార్థన, నేను చేసే ప్రార్థన, అందరి ప్రార్థనలు దేవుడు ఆకాశమందున్న దేవుడు, దేవుడు ఆ సింహాసనం మీద ఆసీనుడైనటువంటి దేవుడు మన ప్రార్థనల వైపు చూస్తున్నాడు.
మన హృదయం వైపు కూడా చూస్తున్నాడు. హిజ్కియా ప్రార్థన చేస్తామంటే దేవుడు తనను అంగీకరించాడంటే ఎందుకు అంగీకరించాడు? తన హృదయాన్ని చూసిన దేవుడు. యెహోషాపాతు ప్రార్థన చేస్తే, మొర పెడితే, ప్రభువా దేవా యెహోవా నన్ను తప్పించయ్యా ఈ పరిస్థితి నుండి, ఇదిగో వారు పొరపాటు పడుతున్నారు, నేను ఇశ్రాయేలు రాజు అనుకుంటున్నారయ్యా అని ప్రార్థిస్తే దేవుడు ఆ యెహోషాపాతుని అక్కడి నుంచి తప్పించాడు. మరణం నుండి తప్పించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజున దేవుని యొద్ద విచారణ చేసిన వారు, దేవుని సన్నిధిలో మొరపెట్టిన వారు ఈ బైబిల్ గ్రంథంలో చూసి చాలామంది వారి ఫలితాన్ని పొందుకున్నారు. దావీదు అంటాడు, నేను ఎన్నో మార్లు దేవుణ్ణి అడిగి నేను ఆయన నా శ్రమలన్నిటిలో నేను విడుదల పొందాను. మనం చదివాం కదా 130 క్షమించాలి 34వ అధ్యాయంలో దావీదు అంటున్నాడు, దావీదు అంటున్న మాట, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. అన్నిటిలో నుండి కొన్నిటిలో నుంచా చెప్పాలండి? ఎన్నిటిలోంచి? అన్నిటిలోంచి విడిపించాడా? దావీదు ఒక్కడేనా లేకపోతే ప్రార్థించిన అందరిని విడిపించాడంటే ఆ ప్రార్థించిన అందరిని విడిపించాడు దేవుడు. అదేవిధంగా దావీదు యొక్క శ్రమలన్నిటిలో నుండి కూడా దేవుడు విడిపించాడు. ఇదిగో నీ జీవితానికి ఒక్కసారే ఒక్కమారే నేను విడిపిస్తానని చెప్పలా. శ్రమలన్నిటిలో నుండి నీకు వచ్చే శ్రమలు, నీకు వస్తున్న శ్రమలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో నుండి దేవుడు విడిపిస్తాడు. ఈ రోజున గమనించాలి, మనం దేవుని దృష్టికి అనుకూలంగా నడిచే వ్యక్తులమేనా? దేవుని సన్నిధానంలో మనము దేన మనసుకులే, మనము బలిష్టమైన చేతి కింద మనము దేన మనసుకులే ఉన్నామా? ఈరోజు మనం గమనించాలి. ఇక్కడ చెప్పబడినట్లుగా నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. 18వ వచనంలో ఆ విరిగిన హృదయం గల వారిని యెహోవా ఆసనుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. ఈ రోజున నీవు నీ శ్రమలన్నిటిలో నుండి నువ్వు దేవునికి మొరపెడితే అన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తాడు? వాటన్నిటిలో నుండి దావీదుని విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపిస్తాడు. అయితే విశ్వాసముతో ఎలా చేయాలని ప్రార్థన? విశ్వాసంతో ప్రార్థన చేయాలి. విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అయ్యా ఇవన్నీ దేవుడు విడిపిస్తాడా, ఇదంతా చేస్తాడా అనుమానం ఉండకూడదు. అనుమానము ఉండకూడదు. అనుమానంతో ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడా చెప్పాలండి? అనుమానము ఏం చేసిద్ది? నీలో ఉన్న అనుమానము నీకు స్వస్థత కాకుండా చేసిద్ది. నీలో ఉన్న అనుమానము నీకు వ్యాధిని బాగు చేయకుండా, బాగుపడకుండా చేసిద్ది. నీలో ఉన్నటువంటి ఆ యొక్క అనుమానం ఏం చేసిద్దంటే దేవుని సన్నిధానంలో ఒక ఆశీర్వాదం పొందకుండా, స్వస్థత పొందకుండా, దీవెన పొందకుండా చేసిద్ది. అందుకని ప్రభు అంటాడు, అనుమానించక ఏమంటున్నాడు? విశ్వసించు. అనుమానము కలిగి ఉండక ఏం చేయాలంట? విశ్వాసముతో దేవుణ్ణి అడగాల. మనము అనుమానముతో మనం అడిగితే ఇది చేస్తాడు దేవుడు, ప్రభువా నువ్వు చేస్తావా అని అంటే ఏం ఉపయోగం ఉండదు మనకి. దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? ప్రార్థన. ప్రభువా నేను అడిగింది లేకపోతే నేను కోరుకుంది ప్రతిదిగా నీవు చేసి ఉన్నావు. ఏమని చేయాలంట? జరిగి ఉన్నామని మేము నమ్ముచున్నాం ప్రభువా. నేను చేసిన ప్రార్థనకు ప్రతిఫలము నువ్వు దయచేస్తావు ప్రభువా, దయచేసేవని నేను అనుకుంటున్నాను, నమ్ముతున్నాను అని చెప్పి నువ్వు ప్రార్థన ముగించగలిగితే దేవుడు నీ యొక్క ప్రార్థన ఆలకిస్తాడు. హిజ్కియా కన్నీళ్లు విడుచుతూ ప్రార్థన చేస్తే దేవుడు తన కన్నీటిని తుడిచినటువంటి దేవుడు నీ కన్నీటిని తుడవలేడా? చెప్పాలండి, తుడుస్తాడు, తుడవడా? అంటే యథార్థంగా నువ్వు ప్రార్థించాలి. ఏదో పై పై మాటలు కాదు, ఏదో కన్నీళ్ళు విడవాలి కదా అని చెప్పేసి కన్నీళ్ళు విడిచి బోరమ నేర్చి కన్నీళ్ళు విడవటం కాదు. హృదయపూర్వకంగా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవునికి అనుకూలమైనటువంటి భక్తిని లేదా అనుకూలమైనటువంటి ప్రవక్తను కలిగి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు సహాయం చేస్తాడు. దావీదు అంటున్నాడు, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. నువ్వు దీనుడివేనా? దేవునికి అనుకూలుడివేనా? దావీదు దీనుడు, నేను దీనుడిని, దీనత్వాన్ని కలిగి నేను జీవిస్తున్నాను అంటున్నాడు. హిజ్కియా ఏమో తనేమంటున్నాడు, నేను నీ దృష్టికి అనుకూలుడిని, అనుకూలంగా ప్రవర్తించాను. ఈరోజు నా దేవుడు అడుగుతున్నాడు, నీవు దీనుడివా? దేవుడు సహాయం చేస్తాడు. నీవు ఆయన దృష్టికి అనుకూలమైన వ్యక్తివా? దేవుడు సహాయం చేస్తాడు. దేవుని సన్నిధానంలో విచారణ చేసే వ్యక్తివా? దేవుడు సహాయం చేస్తాడు. యెహోషాపాతు ఏది చేసినా, ఎప్పుడు ఏది ప్రారంభించాలన్నా, ఏదన్నా యుద్ధానికి వెళ్ళాలన్నా, ఏది చేయాలన్నా తాను చేసే పని ఏంటంటే యెహోవా యొద్ద విచారణ చేయాలి. ఈ మాట అంటాడు ఆయన. అయ్యా యుద్ధానికి వెళ్ళాలి, యెహోవా యొద్ద విచారణ చేయాలి. అందరూ ఏమన్నా కానీ ఆయన అనే మాట ఏంటంటే అలా అనొద్దు, దేవుని యొద్ద మనం విచారణ చేయాలి, అదే మనకి క్షేమము. తనలో ఆ లక్షణం ఉంది కాబట్టి దేవుడు తనని విడిపించాడండి. అహాబు అంటాడు, ఓ వద్దు వద్దు వద్దు, యెహోవా యొద్ద విచారణ వద్దు, ఇదిగో 400 మంది మనకున్నారు.
ఇదిగో ఇంతమంది ఉన్నారు, అంతమంది ఉన్నారు అని చెప్పేసి తను అంటూ ఉంటాడు. కానీ యెహోషాపాతు మాత్రము తను అంటున్న మాట ఏంటంటే, యెహోవా యొద్ద విచారణ. నువ్వు విచారణ చేసే వ్యక్తివేనా? దేవుని సన్నిధానంలో ప్రార్థించే వ్యక్తివేనా? దేవుని సన్నిధానంలో ఆయన పాదములు పట్టుకొని ప్రభువా నాకు సహాయం చేయి, నా సహాయం చేయమని అడిగే వ్యక్తివా? ఒకటి రెండు మార్లు చేసి విసుగు చెందే వ్యక్తివా? చాలామంది విసుగు చెందుతూ ఉంటారు. ప్రార్థన చేస్తారు, ఒకటి రెండు మార్లు చేసి ఏం దేవుళ్ళే ఏం చేస్తాడు, ఒకసారి చేసే చేయలా, రెండు సార్లు చేసే చేయలా, మూడు సార్లు చేసిన ప్రార్థన ఆలకించలేదు. ప్రార్థన ఆలకించలేదంటే అర్థం ఏంటంటే నువ్వు దేవునికి అనుకూలుడువు కావు. దేవుని సన్నిధానంలో ఆయన చేతి కింద ఆ దీనత్వాన్ని కలిగిన వ్యక్తివి కాదేమో. ఆయన సన్నిధిలో ప్రతి విషయమందును నువ్వు దేవుని సన్నిధిలో ప్రతి విషయమందు ఆ దేవుని యొద్ద విచారణ చేసే వ్యక్తివి కాదేమో. ఒకవేళ అయ్యుంటే దేవుడు ఏం చేస్తాడు? నీ ప్రార్థన అంగీకరిస్తాడు. కాబట్టి మనం మనకు మనం పరీక్షించుకొని దేవుని సన్నిధానంలో ప్రార్థించవలసిందిగా ప్రభుపేట మనం చేస్తూ ఈ వాక్యమును ముగిస్తున్నాను. దేవుడి యొక్క వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందామండి. నువ్వు నమ్మిన దేవుడు ఆయన ఎన్నడుగాడ విడవడు. నీకు సహాయం చేసేటువంటి దేవుడు. నువ్వు చేస్తున్న ప్రార్థన వైపు ఆయన యొక్క చెవి యొగ్గి ఆయన ఆలకిస్తున్న దేవుడు. విశ్వాసంతో నువ్వు ప్రార్థించినప్పుడు నీ ప్రార్థన విన్నపాన్ని ఆయన ఆలకించే దేవుడు. నువ్వు గొంతెత్తి నీ స్వరమెత్తి ప్రభువా నన్ను రక్షించు, నాకు సహాయం చేయమని నువ్వు మొరపెట్టినప్పుడు నీ మొరను ఆయన ఆలకించే దేవుడే ఉన్నాడు. నువ్వు ఎవరైతే నువ్వు విచారణ చేస్తున్నావు, నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావు? ప్రభువుని వెంబడించేటువంటి వ్యక్తి అయితే ఇదిగో ప్రభువుకు మొరపెట్టినప్పుడు ఆయన సహాయకుడు, ఆయన ఆసన్నుడై ఉన్నాడు. నా సహోదరి సహోదరుడా, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. మీ యొక్క అవసరతలో, మీ ఇబ్బందులను బట్టి, మీకున్న శ్రమలను బట్టి దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టే వ్యక్తివేనా? యథార్థ హృదయముతో సహనం కలిగి ఓర్పు కలిగి దీనుడై దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టే వ్యక్తివైనా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృపగల దేవా, ఈ ఘనమైన ఉన్నతమైన నామను బట్టి నీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మా ప్రభువా, మా తండ్రి, నీ సన్నిధానంలో మేము ఏ విధంగా ప్రార్థించాలో మీరు తెలియపరుస్తున్నందుకు నీ స్తోత్రాలు.
మా ప్రభువా, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నింటిలో నుండి అతను రక్షించెనని దావీదు చెప్పినట్లుగా అన్ని శ్రమల్లో ఇబ్బందుల్లో మాకు తోడుగా ఉంటూ మమ్మల్ని ఆదరిస్తున్న దేవానికి స్తోత్రాలు. మమ్మల్ని బలపరిచే దేవానికి స్తోత్రాలు. మా తండ్రి, నీ సన్నిధానంలో నీ యొక్క ప్రియబిడ్డలు ప్రార్థిస్తుండగా అటు ప్రార్థన మీరు ఆలకించండి. అనేకులు మా ప్రభు ఈ శబ్దవంతుల ద్వారా వింటున్నారు. మా ప్రభు వారి జీవితాల్లో కూడా కార్యం జరిగించండి ఆయన స్తోత్రాలు. మా తండ్రి, నీ సన్నిధానంలో ఇంకా అనేకులు దూర ప్రాంతంలో ఉన్నవారు కూడా మా తండ్రి ఈ వాక్యాన్ని వింటున్న వారు మా తండ్రి, చూస్తున్న వారు మా తండ్రి, వారందరూ కూడా మేలు పొందినట్లుగా నీ సన్నిధానంలో మొరపెట్టి అనేక ఆశీర్వాదము స్వస్థత వారికి చేకూరినట్లుగా సహాయం చేయండి. నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నాను స్తోత్రాలు. మరొకసారి మేమందరము కూడుకొని నీ నామాన్ని ఆరాధించి స్తుతించి మా ప్రభు ఈ విధంగా మా తండ్రి మరలా మా తండ్రి వాక్కుని వినే కృపను ధన్యతను మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం మా తండ్రి. ఆమేన్.